అమెరికా పర్యటనలో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ చేసిన అణు బెదిరింపులను భారత విదేశాంగ శాఖ ఖండించింది. పాకిస్తాన్ సైన్యానికి అమెరికా మద్దతిచ్చిన ప్రతిసారి దాయాది దేశం తన అసలు రంగు చూపిస్తోందని దుయ్యబట్టింది. పాకిస్తాన్తో అణ్వాయుధాల నియంత్రణపై వస్తున్న సందేహాలను మునీర్ వ్యాఖ్యలు బలోపేతం చేశాయని పేర్కొంది. పాక్ అణు బెదిరింపులకు భారత్ భయపడబోదని మరోసారి స్పష్టం చేసింది.
అణ్వాయుధాల అంశాన్ని ప్రస్తావించడం పాకిస్తాన్కు ఆకర్షణగా మారిందని భారత్ విమర్శించింది. అమెరికా పర్యటనలో భారత్పై పాక్ ఆర్మీ చీఫ్ అణుబెదిరింపుల నేపథ్యంలో భారత విదేశాంగ శాఖ ఓ ప్రకటన విడుదల చేసింది. ఉగ్రవాదులతో ఆర్మీ అంటకాగే పాక్లో అణ్వాయుధాల నియంత్రణపై ఉన్న సందేహాలను మునీర్ వ్యాఖ్యలు మరింత బలోపేతం చేశాయని పేర్కొంది. పాక్ అణుబెదిరింపులకు భారత్ భయపడబోదని మరోసారి స్పష్టం చేసింది. జాతీయ ప్రయోజనాలను కాపాడుకోవడానికి కావాల్సిన అన్ని చర్యలను భారత్ తీసుకుంటుందని తెలిపింది. అమెరికా లాంటి మిత్రదేశం నేల నుంచి పాక్ ఈ తరహా వ్యాఖ్యలు చేయడంపై చింతిస్తున్నట్టు భారత్ పేర్కొంది. పాకిస్తాన్ మిలిటరీకి అమెరికా మద్దతునిచ్చిన ప్రతిసారి దాయాది తన అసలు రంగు చూపిస్తోందని దుయ్యబట్టింది. పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం లేదని, ఆ దేశాన్ని నియంత్రించేది వారి సైన్యమేనన్న విషయం స్పష్టమైందని భారత్ విమర్శించింది. అంతకుముందు కేంద్ర ప్రభుత్వంలోని ఉన్నత స్థాయి వర్గాలు కూడా మునీర్ వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేశాయి. పాక్ మిలిటరీకి అమెరికా మద్దతునిచ్చినప్పుడల్లా వారు తమ నిజస్వరూపాన్ని బయటపెడుతూనే ఉంటారని పేర్కొన్నాయి. పాక్ వద్ద ఉన్న అణ్వాయుధాలు ఉగ్రవాదుల చేతుల్లోకి వెళ్లే ప్రమాదం ఉందని, అదే జరిగితే ప్రపంచం మొత్తానికి ముప్పు ఎదురైనట్లేనని భారత ప్రభుత్వ వర్గాలు ఆందోళన వ్యక్తం చేశాయి.